సొంత ఇల్లు కట్టుకోవడంతో పాటు దుబాయ్ వెళ్లేందుకు చోరీలకు పాల్పడుతున్న అంతర్జిల్లా దొంగను warangal సీసీఎస్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి నుంచి ఇరవై రెండు లక్షల విలువైన రెండు వందల డెబ్బై గ్రాముల బంగారం, రెండు బైక్లు, యాభై వేల రూపాయల నగదు, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. Rajanna Sirisilla జిల్లా వేములవాడ మండలం Sankepalli కి చెందిన జింక nagaraju కొంతకాలంగా సిద్దిపేట జిల్లా చేర్యాలలో ఉంటున్నాడు. ఇక bike మెకానిక్ గా పనిచేయడంతో పాటు క్రయ విక్రయాలు కూడా జరిపేవాడు. మొదట జల్సాలకు అలవాటు పడిన nagaraju సులభంగా డబ్బులు సంపాదించేందుకు చోరీలకు ఎంచుకున్నాడు. Warangal, జనగాం, సిద్దిపేట, జగిత్యాల, యాదాద్రి, భూపాలపల్లి జిల్లాల్లో మొత్తం ముప్పై ఎనిమిదికి పైగా తాళం వేసి ఉన్న ఇళ్లలో చోరీలకు పాల్పడి పోలీసులకు చిక్కి జైలు పాలయ్యాడు. సొంత ఇల్లు కట్టుకోవడంతో పాటు దుబాయ్ వెళ్లేందుకు చోరీలకు పాల్పడుతున్న అంతర్జిల్లా దొంగను warangal సీసీఎస్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి నుంచి ఇరవై రెండు లక్షల విలువైన రెండు వందల డెబ్బై గ్రాముల బంగారం, రెండు బైక్లు, యాభై వేల రూపాయల నగదు, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. Rajanna Sirisilla జిల్లా వేములవాడ మండలం Sankepalli కి చెందిన జింక nagaraju కొంతకాలంగా సిద్దిపేట జిల్లా చేర్యాలలో ఉంటున్నాడు. bike మెకానిక్ గా పనిచేయడంతో పాటు క్రయ విక్రయాలు కూడా జరిపేవాడు. మొదట జల్సాలకు అలవాటు పడిన nagaraju సులభంగా డబ్బులు సంపాదించేందుకు చోరీలను ఎంచుకుంటున్నాడు. ఇక Warangal, జనగాం, సిద్దిపేట, జగిత్యాల, యాదాద్రి, భూపాలపల్లి జిల్లాలో మొత్తం ముప్పై ఎనిమిదికి పైగా తాళం వేసి ఉన్న ఇళ్లలో చోరీలకు పాల్పడి పోలీసులకు చిక్కి జైలు పాలయ్యాడు.